అమ్మని, అక్కని, చెల్లిని, వీడికి ఇంటికి పోతే అది లేదు, ఇళ్లల్లో వాళ్ళని.
అవును, ఇది కామన్ అయిపోయింది ఇది.
Guppedantha Manasu సీరియల్లో మను పాత్రను పోషిస్తున్న డాక్టర్ కమ్ యాక్టర్ రవిశంకర్ రాథోడ్పై రిషి ఫ్యాన్స్ గత కొన్నేళ్లుగా సోషల్ మీడియా వేదికగా దూషిస్తూ పోస్టులు పెడుతున్న విషయం తెలిసిందే. అది ఏ స్థాయికి చేరిందంటే రిషి ఫ్యాన్స్ మను ఫ్యామిలీని, అతని వ్యక్తిగత జీవితాన్ని టార్గెట్ చేస్తూ దూషణకరంగా బూతులు తిడుతున్నారని వాపోయారు. తాజాగా ఇంటర్వ్యూలో రవిశంకర్ రాథోడ్ మాట్లాడుతూ, గుప్పెడంత మనసు సీరియల్లో రిషికి ఆరోగ్యం బాలేదు, కథకి ఒక హీరో కావాలి, నన్ను తీసుకుని వచ్చారు, నాకు లీడ్ రోల్ ఇచ్చారు, నేను చేశాను. ఫ్యూచర్లో నాకేదైనా ప్రాబ్లం వస్తే నేను కూడా బయటకు వస్తాను, అది నా వ్యక్తిగతం, నేను ఆ సీరియల్లో చేస్తున్నానని బండబూతులు తిడుతున్నారు. అమ్మని, అక్కని, చెల్లిని, ఇంట్లో వాళ్ళని బూతులు తిడుతున్నారు. ఆ బూతులు తిట్టేవాడు, బూతు పోస్టులు పెట్టేవాడు ప్రొఫైల్స్ చూస్తే 0 ఫాలోవర్స్, 0 పోస్టులు. బయటకు వచ్చి మాట్లాడరా అంటే మాట్లాడలేడు. నేను లైవ్లోకి వస్తా రా మాట్లాడు, నీ సామర్థ్యం ఏంటో నా సామర్థ్యం ఏంటో తేలిపోయిద్ది, రా తేల్చుకుందాం. నేను ఊరికే రాలేదు, నేను ఈరోజు సీరియల్స్ మానేసినా కూడా నన్ను ఇంట్లో పెట్టి బ్రహ్మాండంగా చూసుకుంటారు.
ఈరోజు నాకు సీరియల్ ఆపేసినా కూడా బ్రహ్మాండంగా నన్ను ఇంట్లో కూర్చోబెట్టి చెప్తారు. 10 మంది డాక్టర్లు మేము ఇంట్లో.
10 మంది డాక్టర్లు ఉన్నారు మా ఇంట్లో. నాకు యాక్టింగ్ అంటే ప్యాషన్, డబ్బు కోసం చేయడం లేదు. ఈరోజు నేను డాడీ నేనేమి చేయను ఇంట్లో కూర్చుంటానంటే కూర్చోబెట్టి ఏ లోటు లేకుండా చూసుకుంటారు. నాకు ఆ స్తోమత ఉంది, నాకు డాక్టర్గా మంచి పేరు ఉంది, నా మీద కొన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, మాకు ఒక గుడి ఉంది, ఆ గుడికి ధర్మకర్తల్లా ఉన్నాం, మా సొంత భూమిలో గుడి కట్టించాం. మా తండ్రి తర్వాత మా అన్నయ్య నేనే కదా ఇవన్నీ చూసుకోవాలి. మేము ఎవరిని దేహి అని అడుక్కోవటం లేదు, మేం సంపాదించిన దాన్నే దానం చేస్తున్నాం. తిరుపతి రైల్వే స్టేషన్లో ఆటో యూనిట్ మెంబర్ని నేను. అక్కడ ఆటో స్టాండ్ లేకుండా ఉండేది. మా ఫాదర్ గవర్నమెంట్తో మాట్లాడి ఆటో స్టాండ్ నిర్మించారు. అక్కడ ప్లేస్కి లీజ్ చెల్లిస్తూ ఆటో స్టాండ్ నిర్మించాం. మేం చేసిన దాన్ని గుర్తుపెట్టుకొని ఆ ఆటో యూనియన్లో మెంబర్ని చేశారు. వాళ్ళు ఏ ఫంక్షన్ చేసినా నేను హాజరవుతాను. ఇప్పుడు వీళ్ళంతా నన్ను తిడుతున్నారని నేను వాళ్ళకి ఒక్క ఫోన్ చేసి చెప్పానంటే వాయించి పడేస్తారు. వాళ్ళందరికీ బూతులు వచ్చు కదా, నేను అలాగే చేస్తే వీళ్ళకి నాకు తేడా ఏముంటుంది? అభిమానం పేరుతో ఇలా పర్సనల్ అటాక్ చేయటం ఎంతవరకు కరెక్ట్ అంటూ ఆవేదన వ్యక్తం చేశారు మను.